Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం చిన్నఓగిరాల గ్రామానికి చెందిన శ్రీ యెనిగళ్ళ వెంకట కుటుంబరావు గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. కుటుంబరావు గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ.
వీరు వరి పంటలో మెరుగైన నాటే విధానాలు, తక్కువ ఖర్చుతో సస్యరక్షణ పద్ధతులు పాటిస్తున్నారు. వరి పంటలో వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను.
నేను వరి పంట పండిస్తున్నాను. సార్వాలోనేమో పది అరవై ఒకటి, పన్నెండు అరవై రెండు, పదమూడు పద్దెనిమిది అనే రకాలు పండించాను. దాళ్వాకు వచ్చేపాటి పదకొండు యాభై ఆరు అనే రకం ఉడ్చాం. అయితే అంతకుముందు మామూలుగా సాంప్రదాయ పద్ధతిలో ఇక్కడ లోకలాలతో ఉడిపిస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు బస్తాలు దిగుబడి వచ్చేది, డెబ్బై ఐదు కేజీల బస్తాలు. గడిచిన రెండు సంవత్సరాల నుంచి బెంగాలీ ఉడుపు, బెంగాలీ వాళ్ళు వస్తారనమాట. వాళ్ళతో సాళ్ళ పద్ధతి, దారులు ఉడుపుతారు. దానివల్ల ఏంటంటే సస్యరక్షణ, ఎటువంటి చీడపీడలకు లోనవ్వకుండా సస్యరక్షణ చర్యలు అంటే మందుల కాస్ట్ కానీ ఇది చాలా వరకు తగ్గుతుంది. ఈ బెంగాలీ వాళ్ళు నాటడం వల్ల ఏంటంటే ఎకరానికి ఒక వెయ్యి రూపాయలు నాటే సమయంలో ఖర్చు కలిసి వస్తుంది మనకి. విత్తనాలు ఏంటంటే మామూలుగా ఊడిసే రకం అయితే కనుక ముప్పై కేజీలు పడతాయి. ఇప్పుడు ఈ బెంగాలీ వాళ్ళు అయితే పది కేజీలు విత్తనంతో సరిపోతుంది. అదీగాక వీళ్ళు దారులు ఉడుపు యూనిఫామ్గా ఉడవబట్టి పిలకలు బాగా చేసి దుబ్బు బాగా కట్టి దిగుబడి ఎకరానికి ఐదు నుంచి ఏడు బస్తాలు మామూలు ఉడుపుకిను బెంగాలీ వాళ్ళు ఉడుపుకి వ్యత్యాసం వస్తుంది. అదే రకంగా మామూలు ఉడుపు ఉడిచిన చేలల్లో చీడపీడలు బారిన పడి ఈ సంవత్సరం, అది బెంగాలీ ఉడుపు ఊడ్చాను నేను. దీంట్లో ఎటువంటి చీడపీడలు కానీ తెగుళ్ళు రాలేదు. అయినా ఒకసారి మందు కొట్టాను నేను. ఆ పక్కన వాళ్ళు ఇబ్బంది పడతా అంటే వాళ్ళు మూడు నాలుగు సార్లు మందులు కొట్టారండి, నేను ఒకసారి కొట్టాను. కాబట్టి ఈ దీనివల్ల ఏంటంటే ఆర్థికంగా రైతు బాగా ఉంటాడు, ఖర్చులు కలిసి వచ్చి ప్లస్ దిగుబడిలో కూడా బాగా వచ్చి ధాన్యం బాగా పండుతుంది. రాబోయే రోజుల్లో కూడా రైతాంగం అంతా చెప్పేది ఏంటంటే నేను రైతాంగానికి ఈ బెంగాలీ పద్ధతి, దారుల పద్ధతి అనేది యూనిఫామ్ కొడవటం వల్ల వెనక ఏదో శ్రీవరి పద్ధతి అనేవాళ్ళు, ఆ ఇంచుమించు ఆ టైప్లో అనమాట, ఇది బాగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. గతంలో ఏంటంటే పవర్ స్ప్రేయర్లు వాడేవాళ్ళం, దానివల్ల ఖర్చుతో పాటు కొంచెం ముందు కూడా ఎక్కువ క్వాంటిటీ కావాల్సి వచ్చేది. ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి డ్రోన్లు వాడుతున్నామండి. డ్రోన్ వల్ల ఏంటంటే ఖర్చులో కూడా చాలా వ్యత్యాసం ఉంది. ముందు కూడా క్వాంటిటీ తగ్గించుకోవచ్చు అనమాట. మనం మామూలుగా పది ఎకరాలు కొట్టే ముందు పదిహేను ఎకరాలకే డ్రోన్ ద్వారా పిచికారీ చేయొచ్చండి. డ్రోన్ ద్వారా పిచికారీ చేయటం వల్ల ఏంటంటే మేము సార్వాలో రెండు సార్లు పిచికారీ చేస్తాం, ఖర్చు కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే దిగుబడి మామూలుగా ఖర్చు ఎంత అవుతుందంటే మిషన్ ద్వారా కోస్తే కనుక పాతిక వేలు దాకా అవుతుంది సుమారుగా. దాన్ని ఏంటంటే ఆ రోజుల్లో వర్షాల వల్ల ఈ ధాన్యం ఎండబెట్టలేక పచ్చి ధాన్యం బస్తా రెండు మూడు వందలు తక్కువకి మిల్లర్కి అమ్ముకోవాల్సిన పరిస్థితి. అదే కోసి కుప్పేసితే కనుక ముప్పై ముప్పై రెండు వేలు ఖర్చు అవుతుందండి. దానివల్ల ఏంటంటే ఎండిన ధాన్యం మామూలుగా పూర్తిగా గవర్నమెంట్ మద్దతు ధర మనకు లభిస్తుంది. పోతే ఎండుగడ్డ అమ్ముకోవడం వల్ల మనకు పది నుంచి పన్నెండు వేల రూపాయలు వెనక్కి ఆదాయం వస్తుంది. దానివల్ల ఏంటంటే ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి వరి పంట మీద పదివేల దాకా ఆదా అవుతుంది. దిగుబడి కూడా మామూలుగా ఈ బెంగాలీ పద్ధతి వాడటం వల్ల ఐదు నుంచి ఏడు బస్తాలు రైతాంగానికి దిగుబడి బాగా పెరుగుతుంది. గింజలు బరువు వచ్చి ఈ తప్ప తాలి తగ్గి తక్కువ ఉండి చాలా బాగా దిగుబడి వస్తుంది. చాలా బాగుందండి. ఈ రకంగా చేస్తే రైతాంగం కూడా వ్యవసాయం గిట్టుబాటు అవుతుంది. ఈరోజు వ్యవసాయం చేయడం కష్టంగా ఉంది రైతుకి.
లాభసాటి అయిన పద్ధతి ఏదంటే ఈ బెంగాలీ పద్ధతి ద్వారా ఉడిచి రైతు సోదరులందరూ లాభాలు పొందుతారని చెప్పి ఆశిస్తున్నాను.
బెంగాలీ పద్ధతిలో వరి సాగు, అదేవిధంగా తక్కువ ఖర్చుతో డ్రోన్తో పిచికారీ వలన కలిగే ప్రయోజనాల గురించి కూడా ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించినందుకు కుటుంబరావు గారికి ధన్యవాదాలు.
నమస్తే.